అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు ఛానల్లో చాలా వరకు నేర్చుకున్నాము తెలుగు. అయితే ఇప్పుడు గుణింతపు గుర్తులు మనము ఒక గుణింతాన్ని తెలుగు మరియు ఇంగ్లీష్లో నేర్చుకుందాం. చూడండి, ఆ తలకట్టు, తలకట్టు తెలుగులో, తలకట్టు ఇంగ్లీష్లో. కు ఇలా ఉంటాయి కదా హల్లులన్నీ కూడా. కుకి మనము తలకట్టు పెడితే కా అయింది, అలాగా పలుకుతుంది. ఆ దీర్ఘం, దీర్ఘము తెలుగులో, ఇంగ్లీష్లో దీర్ఘం. కుకి కా దీర్ఘం, ఈ సింబల్ పెడితే కా లాగా పలుకుతుంది. ఈ గుడి, గుడి తెలుగులో, ఇంగ్లీష్లో గుడి. కుకి మనం ఈ పెడితే అంటే సింబల్ పెడితే కీ అయింది. ఈ గుడి దీర్ఘం, గుడి దీర్ఘం ఇంగ్లీష్లో గుడి దీర్ఘం. కుకి ఈ పెడితే కీ అయింది, అంటే గుడి దీర్ఘం పెడితే కీ లాగా పలుకుతుంది, ఈలాగానే పలుకుతుంది. ఊ కొమ్ము, కొమ్ము తెలుగులో ఇది సింబల్ you లాగా ఉంటుంది. కొమ్ము, కూకి మనం తలకట్టు పెట్టాలి, కొమ్ము పెడితే కూ అయింది. ఊ కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం తెలుగులో దీనికి దీర్ఘం పెట్టాలి, యూ లాగానే రాసి కొమ్ము దీర్ఘం. కూకి మనము కొమ్ము దీర్ఘం పెడితే ఏమైంది? తలకట్టు పెట్టాలి, కొమ్ము దీర్ఘం కూ అయింది. KOO రాశాను నేను. రు రుత్వం, రుత్వము ఇంగ్లీష్లో రుత్వం. కూకి మనము రుత్వం పెడితే అంటే తలకట్టు రుత్వం రెండు పెట్టాలి, క్రూ అవుతుంది. రు రుతనా దీర్ఘం, రుతనా దీర్ఘం తెలుగులో, రుతనా దీర్ఘం ఇంగ్లీష్లో. కూకి రుతనా దీర్ఘం పెడితే తలకట్టు పెడితే క్రూ అవుతుంది. ఏ యత్వం, యత్వం తెలుగులో ఇట్లా పైన ఇట్లా ఉంటుంది, రైట్ నుండి లెఫ్ట్కి అనాలి. యత్వం, కూకి మనం యత్వం పెడితే కే అయింది. ఏ యతనా దీర్ఘం, యతనా దీర్ఘం తెలుగులో, యతనా దీర్ఘం కూకి మనం యతనా దీర్ఘం పెడితే కే అయింది. I ఐత్వం తెలుగులో ఐత్వం, ఐత్వం ఇంగ్లీష్లో కూకి మనం ఐత్వం పెడితే కై అయింది. ఓ ఒత్వం తెలుగులో ఒత్వం, ఒత్వం ఎంలాగా ఉంటుంది. కూకి మనము ఈ సింబల్ పెడితే కో అయింది. ఓ ఒత్తనా దీర్ఘం, ఒత్తనా దీర్ఘం ఇంగ్లీష్లో కుకి ఒత్తనా దీర్ఘం పెడితే కో అయింది. ఔ ఔత్వం, ఔత్వం ఇంగ్లీష్లో కుకి కౌ అంటే ఔత్వం పెడితే కౌ అయింది. అం సున్నా, సున్నా ఇంగ్లీష్లో కుకి కా సున్నా పెడితే కమ్ అయింది. అహ విసర్గ, విసర్గ, విసర్గ ఇంగ్లీష్లో కుకి విసర్గ పెడితే కహ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.